సర్గే ప్రాథమికే ప్రయాతి విరతిం మార్గే స్థితే దౌర్గతే స్వర్గే దుర్గమతాముపేయుషి భృశం దుర్గే పవర్గే సతీ వర్గే దేహభృతాం నిసర్గమలినే జాతోపసర్గే ఖిలే సర్గే విశ్వసృజస్తదీయ వపుషా భర్గోవతీర్ణో భువి. అష్టాచత్వారింశ సంస్కారాలలో స్నాతకం ఒకటి. స్నాతకుడు బాల్య ప్రభృతి బ్రహ్మచర్యాశ్రమంలో గురుకుల వాసం చేసి వచ్చాడు. గురువుగారు చెప్పినటువంటి నియమాలని ఒకప్పుడు ఉల్లంఘించి ఉండవచ్చు. అటువంటి స్థితిలో అతనికి పాపం రాక తప్పదు కదా. దాని నివృత్తి కోసమని పరిశుద్ధుడై ప్రాయశ్చిత్తం చేసుకుని ఇప్పుడు గృహస్థాశ్రమంలోకి వెళ్ళటానికి ఈ సంస్కారాన్ని చేసుకుంటున్నాడు. దీంట్లో క్షౌరకర్మ, కేశాన్ని ఆశ్రయించుకుని పాపాలు ఉంటాయని, ఆయుష్కర్మని ఆయుస్సు పెరుగుతుందని క్షురకర్మ గురించినటువంటి విశేషాలు స్మృతికర్తలు అందరూ చెబుతూ ఉంటారు. దాంట్లో శిరోభాగం పైన ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క మంత్రంతో ఆ వపనకర్త అతని యొక్క శిరస్సు భాగాల్ని విభాగం చేసుకుని ఇలా మనస్సులో చేస్తూ ఉంటాడు. ఓ మంత్రంతో అంటాడు, దక్షిణ పక్క ఉన్నటువంటి కేశజాలాన్ని అతను తీస్తూ, ఏన పూషా బృహస్పతే రగ్నేరింద్రస్య చాయుషేవ పతు తేనాస్యాయుషేవ పశు శ్లోక్యాయ స్వస్థయే అంటాడు. పూషదేవత ఒకప్పుడు బృహస్పతికి, అగ్నికి, ఇంద్రుడికి అందరికీ కూడాను ఆ కాలంలో అతను ఆ పూషదేవత వీళ్ళకి క్షురకర్మ చేసినట్టు. అటువంటి క్షురకర్మ ఏ క్షురంతో ఆయన ఆ రోజున క్షౌరం అనేటటువంటి సంస్కారాన్ని చేశాడో దాంతో సమానమైనటువంటి క్షురం కత్తి ఈ రోజున ఇప్పుడు ఇతను కూడా ఈ వటు ఇక్కడ స్నాతకం చేసుకునే వాడి శిరస్సు క్షౌరం చేయటంలో ఉపయోగిస్తున్నాడు. అదే అన్నప్పటికీ కూడా తత్తుల్యమైనటువంటి జాతి అనే భావంతో వ్యాఖ్యాతలందరూ చెప్పారు. ఎందుకంటే అప్పటికత్తి ఇప్పుడు ఉపయోగిస్తుందని చెప్పడం అసాధ్యం. ఇప్పుడు ఏమంటాడంటే, ఏన పూషా బృహస్పతే రగ్నేరింద్రస్య చాయుషైవ పతు.
ఇతను కూడా ఒక మాట మాట్లాడుతున్నాడు. తన యొక్క అంతరాత్మను భావించుకుంటూ అతను ఆ కత్తితో చేస్తున్నటువంటి వాడిని దృష్టిలో పెట్టుకుని అతను తన యొక్క శరీరానికి ఎటువంటి ప్రమాదం లేకుండా, శిరస్సుకు ఎటువంటి కత్తి వల్ల నష్టం, శరీరానికి హాని జరగకుండా, ఓ పరమాత్మ మదీయాంతరాత్మన్ శరీరాంతరాత్మన్ అనుకుంటూ నువ్వు సౌశ్లోక్యాయ మంచి కీర్తి కలిగేటట్టుగా శాస్త్రీయ విధానంతో నేను ఉపనయన సంస్కారాన్ని చేసుకోదలుచుకుంటున్నాను. ఉపనయన సంస్కారం అయిపోయి ఇప్పుడు వివాహ సంస్కారంలోకి దిగబోతున్నాను. ఇదివరకు ఉపనయన సంస్కారము వేదాధ్యయనాలు ఇవి కూడా అయిపోయినాయి. అందువలన నాకు ఎటువంటి హాని కలగకుండా స్వస్థయే అవినాశాయ మంచి కీర్తి నాకు లభించేటట్టుగా నాకు ఈ వపన సంస్కారం వలన అని ఈ రకమైన ప్రార్థనలన్నీ ఈ మంత్రంలో చేస్తున్నాడు. అంటే దీనివలన కూడా కీర్తి వస్తుందా అని మనం ఆలోచించినట్లయితే శాస్త్రీయమైన మార్గంలో ఉన్న వాళ్ళని గురించి ప్రపంచకం చెప్పుకుంటారు కదండి. అదే కీర్తి, అంతకంటే కీర్తి ఏమిటి, చాలదాది. ఇతను మహానుభావుడండి, వేదోక్త ప్రకారంగా అన్నీ చేస్తూ ఉంటాడు, ధార్మికుడు మహాత్ముడు అని ఈ లోకంలో చెప్పుకోవటమే కాదు స్వర్గలోకంలో కూడా చెప్పుకుంటారు. ఇక పడమట భాగంలో శిరోభాగానికి వపనం చేసే సందర్భం. ఏన భూయశ్చరాత్యయంజోక్త్య పశ్యాతి సూర్యం తేనాస్యాయుషే వపసౌ శ్లోక్యాయ స్వస్థయే అంటున్నాడు. వాళ్ళు ప్రాచీన కాలంలో ఏ కత్తిని ఉపయోగించారో ఆ జాతి తత్తుల్యమైనటువంటి దాంతో ఇతను ఈ రోజున పశ్చిమ భాగంలో శిరస్సు యొక్క పశ్చిమ భాగంలో ఉన్నటువంటి ఆ భాగాన్ని ఆ రకంగా అతను ఆ క్షురకర్త చేత క్షౌరం చేయించుకున్నాడు. దానిచేత చాలా గొప్పగా ప్రకాశిస్తున్నాడు. స్నానం చేశాడు. మళ్ళీ యథాప్రకారంగా తన పనులన్నీ కూడా అతను చేసుకోవడానికి పరిపూర్ణ ఆయుర్భాగ్యము, నాకు మళ్ళీ కీర్తి, ఎటువంటి హాని నాకు లేకుండా ఆయుర్భాగ్యం పరిపూర్ణంగా ఉండేటట్టుగా ఆయుషే సౌశ్లోక్యాయ స్వస్థయే అని ఇందాక చెప్పినట్టుగానే ఈ మంత్రంలో కూడా ఆ భాగం మళ్ళీ అలాగే ఉంది. అంచేత ఆయుష్కర్మ అని దీనికి పేరు. ఎందుకంటే ఆ దృష్టిని ఆశ్రయించుకుని పాపాలుంటాయి అని ధర్మశాస్త్రకర్తలు అన్నారు కనుక ఆ పాపాలు పోయినట్టయితే ఆయుర్భాగ్యం పెరుగుతుంది కనుక. తర్వాత జ్యోక్చ పశ్యాతి అని సూర్యమును కూడాను, ఏన భూయశ్చరాచయం జ్యోక్చ పశ్చాతి సూర్యం. ఎప్పుడైతే చాలా సంవత్సరాలు జీవించడం అంటే చాలా సంవత్సరాలు సూర్యభగవానుడిని చూస్తూనే ఉంటాడు. ఆయన్ని చూడటం చాలా అదృష్టం అండి, సాక్షాత్ భగవత్ స్వరూపం అది. కాబట్టి ఆ రకంగా సూర్యభగవానుని చూస్తూ అంటే ఆయన్ని సేవిస్తూ సంధ్యావందన కాలాల్లో ఆయనకి అర్ఘ్యప్రదానం, ఉపస్థానములు ఇలాగా అన్నీ కూడా చేస్తూ నేను చిరకాలం జీవించాలి అనే భావంతో ఆ మాటలన్నీ దాంట్లో కనపడుతున్నాయి. ఈ రకంగా మూడు భాగాలు శిరస్సు యొక్క భాగాలను పట్ల వపనాన్ని గురించినటువంటి ప్రసంగం అయిన తర్వాత మొదటి భాగం అయిన తర్వాత అనుమంత్రణ మంత్రం కూడా చెప్పుకున్నాం. దాంట్లో శుంధి శిరోమాస్యాయు ప్రమోషీ అన్నాడు. అతని శిరస్సు పాపరహితంగా శుద్ధమవుగాక అని మాస్యాయు ప్రమోషీ అంటున్నాడు. నాకు ఆయుర్భాగ్యానికి ఎటువంటి హాని కలగకుండా ఉండాలని కూడా ప్రార్థించాడు. ఉత్తర భాగానికి ఉన్నటువంటి ఆ ప్రాంతం, ఆ భాగానికి వపనం చేయటం కోసమని దాని సందర్భంలో మాట్లాడే మంత్రంలో ఏన పూషా బృహస్పతే రగ్నేరింద్రస్య చాయుషే వపతు తేన తేవ పామ్య సా వాయుషా వర్చసా యథాజ్యోక్సుమనా అసాహ అంటాడు. ఇక్కడ కూడా అదే విధానంలో మాట్లాడుకుంటున్నాడు. పూర్వకాలంలో పూషదేవత బృహస్పతికి, అగ్నికి, ఇంద్రుడికి వాళ్ళందరికీ కూడాను సంస్కారం చేశాడు. అట్లాగే ఇప్పుడు కూడాను ఇతను చేసే సంస్కారం వలన నేను చాలా సంవత్సరాలు సుమనాహ అండి, సౌమనస్యోపేతం, మంచి మనస్సు, మంచి ఆలోచనలు, మంచి భావములు ఇలాంటి కలవాడినై ఉండి నేను ఉండాలి అని చెప్పుకుంటున్నాడు. ఆ తర్వాత కూడాను వర్చస్సు అని ఒక మాట, మంచి కాంతి, దీప్తి అవన్నీ కూడాను ఈ రకమైనటువంటి సంప్రదాయానుసారంగా వపనాది క్షురకర్మలు నిర్వర్తించడం చేత నాకు అటువంటి శక్తి సామర్థ్యాలు, ఆయుర్భాగ్యాలు, చిరకాలం సూర్యభగవాను చూచే మహాభాగ్యం ఇవన్నీ నాకు లభించాలి అని ప్రార్థించుకుంటున్నాడు. ఈ రకంగా నాలుగు దిక్కుల నుంచి శిరస్సు భాగం నుండి పడినటువంటి ఉపనం చేయగా పడినటువంటి ఆ జుట్టు దీన్ని ఎక్కడైనా ఒక చోట దూరంగా పడేయాలి. ఎందుకంటే పాప నివృత్తి కోసమని మనం చేయించుకున్నటువంటి క్షౌరం కదా ఇది.
దాంట్లో పాపం ఉన్నట్టుగా మనం భావించాం కదా, శాస్త్రాలు చెప్పే మనం అనుకున్నాం, దానికోసమే మనం క్షౌరం చేయించుకున్నాం. వీటిని మరి ప్రాచీన కాలంలో ఆ పూషదేవత, సవిత దేవత, ఆ సవితృ దేవతలు వీళ్ళందరూ కూడాను వాళ్ళకి చేసినప్పుడు వాళ్ళు ఏం చేశారు, మనం ఏం చేయాలి అనే విషయం ఈ మంత్రం మాట్లాడుతూ ఉంటుంది. ఉప్తాయకేశాను వరుణస్య రాజ్ఞో బృహస్పతి సవితా సోమో అగ్ని తేభ్యో నిధానం బహుధాన్వవిందన్నంతరాద్యావా పృథివీ అపస్సువ అన్నాడండి. వాళ్ళు అంటే ఆ సవితృదేవుడు, పూషదేవ దేవత, ఈ రకంగా చేయించుకున్నటువంటి బృహస్పతి మొదలైన వాళ్ళు వీళ్ళందరూ ఆలోచించారట. ఏమండి ఇది మనం ఎక్కడ దీన్ని పడేయటం అని వాళ్ళందరూ కూడా ఈ ఖండితమైనటువంటి జుట్టు వీటిని మనం ఎక్కడ ఉంచాలి అని ఆలోచించి అంతరాద్యావా పృథివీ అపస్సువహ అన్నారండి. జావా పృథివ్యోరంతర, జులోకం పృథివీలోకాలకి మధ్యలో అపహ, అపశబ్దం చేత అంతరిక్షలోకము అని దానికి అర్థం అనమాట. అంతరిక్షలోకంలోంచి నీళ్ళు వస్తాయి కదండి, వృష్టి వర్షం వస్తుంది కదా, అందుకోసమని అపహ అన్నారనమాట. అక్కడ అంతరిక్షలోకంలో దీన్ని విడిచిపెట్టడం వాళ్ళు నిర్ణయించుకున్నారు. అయితే ఇప్పుడు మనం భూలోకంలో ఉన్నాం, మనం ఇక్కడ ఎలాగా చేయటం అనేటటువంటి విషయంలో ఆపస్తంభ మహర్షి చెప్పిన మాటల ప్రకారంగా ఉదుంబరమూలే దర్భస్తంభే ఓపగూహతి అన్నారండి. ఓ దర్భస్తంభం, దర్భలు ముడిచిన చోటు గుంపుగా ఉంటాయి, ఆ మూలంలో కానీ మేడి చెట్టు ఏదైనా దొరికితే దాని మూలంలో కానీ అట్లా ఉపగూహతి అన్నారండి. అంటే కొంచెం లోపలకంటా వెళ్ళిపోయేటట్టుగా, పడిపోకుండా మళ్ళీ ఎగిరిపోకుండా దాన్ని కప్పేయమన్నాడు, మట్టితో కప్పేయమన్నాడు. అదేమిటండి అలా చేస్తున్నారు అంటే, అలా చేయటం చేత అది పాపస్వరూపం. ఆ జుట్టు అనేటటువంటిది ఖండితమైనటువంటి జుట్టు పాపస్వరూపం కనుక పాపాన్ని మనం చూడకూడదు కనుక దాన్ని మనం దర్శించకుండా ఉండాలి అన్నట్లయితే ఆ ఉదంబర మూలమందు కానీ దర్భస్తంభ మూలం కానీ దాన్ని బాగా లోపలకంట మట్టిలోకి పెట్టేసేసి పైన కప్పేయడం. అలా చేసినట్టే పాపాన్ని తొక్కేసినట్టు అయిపోయింది అనుకోండి, పో పాపం అన్నట్టు అనమాట. అలాంటి భావాలతో మాట్లాడినాయి అంటే పాప నివృత్తిని వీళ్ళు ఈ రకంగా పాపాన్ని పోగొట్టుకుని పరిశుద్ధుడినైనాను, ఈ పైన నేను స్నాతక వ్రతం, తర్వాత వివాహము ఇవన్నీ కూడా నిర్వహించటానికి తగిన రీతిలో నాకు అధికారం వస్తుంది అనే భావనలో ఈ మంత్రాలన్నీ ఆ రకంగా చెప్పటం, అలా యాజ్ఞికులు ఆ రకంగా చేయించడం, మహర్షులు చెప్పిన రీతిలో ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ పైన స్నానం చేయించాలి. 3 మంత్రాలు ఆపోహిష్టాది ఇత్యాది మంత్రములు తిస్రహ, హిరణ్యవర్ణ ఇది తిస్రహ అని మహర్షులు చెప్పినటువంటి రీతిలో మూడు మంత్రాలు ఆపోహిష్టాదులు, హిరణ్యవర్ణ అనేది మూడు రుక్కులు. ఈ రుక్కులతో ఇతనికి అంతే సకృత్ స్నానం అని అంటారు. చెప్పిన తర్వాత చివరిలో ఒకేసారి స్నానం. ఇది మరి స్వభావసిద్ధంగా వపనం జరిగి స్నాతక వ్రతం నాడు ఇవన్నీ జరిగినట్టయితే చివరిలో స్నానం చేయిస్తారు, అంతే సకృత్ స్నానం అంటారు. కాలానుగుణంగా ఇప్పుడు అసలు ఆ వపనమే లేకుండా కూడా స్నాతక వ్రతాలు జరుగుతున్నాయి కాబట్టి అటువంటిప్పుడు సంస్కార రూపంగా వాళ్ళు దర్భస్తంభల్ని ఆ శిరస్సు మీద దర్భలు ఉంచి దర్భలతోనే వాటిని ఖండించి ఆ కేశఖండనం చేసినట్టుగా భావించినటువంటి పక్షంలో ఈ మంత్రాలతో ప్రోక్షణ మాత్రం చేయిస్తున్నారు ఈ కాలంలో. అలాంటి విధానాలు కూడా జరుగుతున్నాయి. వాళ్ళ వాళ్ళ అధికారాలు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు, వాళ్ళు ఎలా చేయిస్తున్నారో అదంతా ఆ చేయించుకున్నటువంటి వాళ్ళు, చేసే యాజ్ఞికులు వీళ్ళందరికీ వాళ్ళకే తెలుసు. మనం యథారీతిలో ఉన్న మంత్రార్థం చెప్పడం వరకు మన వంతు. చూద్దాం. మొట్టమొదట్లో మూడు మంత్రాలు ప్రోక్షణార్థం కానీ స్నానార్థం కానీ ఉపయోగించేటటువంటి మంత్రాలను మనం చెప్పాలి. ఆపోహిష్ఠామయో భువస్థాన ఊర్జేద ధాతన మహేరణాయ చక్షసే అన్నాడు. అదేవతల గురించి ప్రార్థిస్తున్నాడు. మనం ఈ మంత్రాలు ఉపనయనంలోనూ ఇంకా అనేక చోట్ల అనేక చోట్ల కూడా మనం ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం. సంధ్యావందన కాలంలో కూడా ప్రతి పూట ఈ మంత్రార్థం, విచారణ, ఆ ప్రోక్షణ ఇవన్నీ కూడా తెలుసు. అయినా సందర్భం వచ్చినప్పుడు విడిచిపెట్టడం మర్యాద కాదు కాబట్టి మాట్లాడుతున్నాను. ఓ అబ్దేవతల్లారా, మీరు మాకు సుఖాన్ని కలగజేసేవాళ్ళు. మయోభువ అన్నాడండి. మయ అంటే యద్వై శివం తన్మయ అని అంటుంది శృతి. విలువైనటువంటి మామూలు సుఖం కాదు, గొప్ప సుఖం అన్నమాట. సుఖాలంటే ఏదో ఎత్కించిత్ సుఖం, అలా కాకుండా గొప్ప స్వర్గలోకంలో సుఖం ఉందనుకోండి, చాలా గొప్పది. అట్లాగా తారతమ్య భావాలు ఉంటాయి కదా అప్పటి చోట కూడాను. అటువంటి సుఖాన్ని మీరు మాకు సమకూర్చేవాళ్ళు. ఆపోహిష్ఠామయోభువ తాన ఊర్జేత ధాతన. మిమ్మల్ని మేము కోరేది ఏమిటి అంటే మాకు ఊర్జేత ధాతన, మమ్మల్ని అన్నం కొరకు అన్నరసం, శక్తి సామర్థ్యాలు ఇవన్నీ మాకు లభించేటట్టుగా మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నాము అని అనుకుంటున్నాడు. మహేరణ హెచక్షసే అనే భాగంలో విలువైనటువంటి రమణీయమైనటువంటి దర్శనం అంటే చక్షుష్పాటవం. చక్షుస్సు బాగా పనిచేయాలి అంటే సూర్యానుగ్రహం ఉంటే కానీ పనిచేయదు. అది కూడా ఇంద్రియాలన్నీ కూడాను సక్రమంగా పనిచేసినప్పుడే కదా మానవుడు తన జీవనయాత్రను సక్రమంగా నడిపించిన వాడు అవుతాడు. లేకపోతే కుంటుపడిపోతుంది జీవనయాత్ర. అందుకోసమని ఆ శక్తి సామర్థ్యాలు, శారీరకమైనటువంటి బలాన్ని కోరి, తర్వాత మహేరణాయ చక్షసే అని అంటం చేత ఐంద్రియకమైనటువంటి బలం, అంటే ఇంద్రియములన్నీ కూడాను ఆయా రూప రసగ్రహణాదుల్లో విషయగ్రహణాదుల్లో సమర్థవంతంగా ఉండేటట్టు, శ్రవణేంద్రియం వినే సామర్థ్యం కలదిగాను, రసనేంద్రియం రసాన్ని ఆస్వాదించే సామర్థ్యం కలదిగాను, చక్షురింద్రియం రూపాన్ని చూసే సామర్థ్యం కలదిగాను, అట్లా ఆ ఇంద్రియాలన్నీ కూడాను ఆయా విషయాల పట్ల సమర్థవంతంగా పనిచేసేటట్టుగా, వాటికి ఆ సామర్థ్యం కలిగేటట్టుగా ఈ అబ్దేవతలను ప్రార్థిస్తున్నాడు. ఏమండి, అబ్దేవతలను ప్రార్థిస్తే మాత్రం ఇవన్నీ వస్తాయా? ఊరికే ప్రార్థించడమే మిగిలిపోతుందా అని నాకు ఒక అనుమానం. ఏం లేదు, ఉదకం కనుక స్వీకరించినట్లయితే ఒకప్పుడు చూడండి, శారీరకమైనటువంటి బలము, మానసికమైనటువంటి ఆహ్లాదకర స్థితి, మరేమో ఇంద్రియాల యొక్క పాఠము అన్నీ కూడా లభిస్తూ ఉంటూ ఉంటాయి. స్నానాచమనాదులు, స్నానం చేయడం కానీ ఆచమనం చేయడం కానీ ఉదకం వల్ల ఎంతో విలువ మనకి ఇటువంటి ప్రయోజనాలన్నీ సమకూరటం అనేటటువంటిది మనకు అనుభవంలో తెలుసు. కనుక మనం శంకించే అవకాశాలు లేవు అనే అభిప్రాయం గ్రహించాలి. యోవశివతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః. తరువాత మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, ఓ అబ్దేవతలారా, మీ దగ్గర ఒక విలువైనటువంటి రసం ఉంది, ఉదక రసం. అది దాంతో మరి మాకు మమ్మల్ని సమకూర్చవలసింది, ఆ రసం మాకు లభించేటట్టుగా చేయవలసింది, దానికి మాకు సంబంధం కలపండి. మాలో ఆ రసం పడి తద్వారా మా శరీరంలో ఉండే శక్తి సామర్థ్యాలు పెరిగి మేము మా కార్యాలన్నిటి కూడా నిర్వహించడానికి సామర్థ్యం కలిగి జీవించాలి. అందువలన మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాము. ఆ రసం అన్నమాట. అంటే ఉదకములు ఉన్నప్పటికీ కూడా ఉదకాలలో కూడా మళ్ళీ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రసం ఉంటుందండి. దాన్ని మూడు భాగాలుగా లోపల మనస్సులో హృదయంలోకి వెళ్ళిన తర్వాత జఠరాగ్ని విభాగంగా చేస్తుందనండి, దాని స్థూల భాగం అంతా మూత్రంగా వెళ్ళిపోతుందని, మిగిలింది సూక్ష్మభాగం రక్తంగా మారుతుందని ఇవన్నీ కూడా చెబుతారు Chandukyopanishad తులో. కాబట్టి అటువంటి రసం ఉంది, సూక్ష్మమైనటువంటి రసం, అదిగో అదే అవసరం అండి. మనం తినే దాంట్లో కూడాను అన్న రసం, ఒకప్పుడు రసమైనటువంటి అన్నం పిండేసేసి రసమే తాగుతారు. మనం పండ్లు తీసుకొచ్చామనుకోండి, దాంట్లో కొంత తోలు తొక్క ఇవన్నీ కూడా తీసేస్తారు. ఆ తర్వాత దాంట్లో గింజలు తీసేస్తారు, రసం మాత్రం తీసుకుంటారు. ప్రయోజనం అదే సారమైనటువంటి అంశం అన్నమాట దానికి అర్థం. అటువంటి రసాన్ని మాకు ఇవ్వవలసింది తల్లి పిల్లల విషయంలో ప్రేమతో ఆదరంతో మరి వాళ్ళని దగ్గర తీసుకుని తన శరీర బలమైనటువంటి స్తన్యాన్ని ఆ పాలనిచ్చి వాళ్ళని ఎలా పెంచుతుందో, మీరు కూడా తల్లి స్థానంలో ఉన్నారు అబ్దేవతలు.
కాబట్టి మీరు కూడా మాకు తల్లి స్థానంలో ఉన్నారు కనుక మీ రసాన్ని మాకు కూడా ఇచ్చి మాకు కూడా పుష్టి కలిగేటట్టుగా మీరు చూడవలసిందిగా మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాం అని ఈ రకంగా ప్రార్థించుకున్నాడండి. మూడో మంత్రంలో అంటాడు, తస్మా అరంగమామవహ యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథాచనః అన్నాడండి. అంటే అంటాడు, మీరు అరంగమామవహ, మేము శీఘ్రంగా మీ దగ్గరికి వస్తాం, ఎందుకంటే ఆ మీలో ఉన్నటువంటి రసాన్ని ఆస్వాదించడం కోసమని. రసమే ముఖ్యం మాకు. మీ దగ్గరికి వస్తున్నాము అంటే, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము అంటే మీ వల్ల మాకు ప్రయోజనం ఉంటేనే మేము ప్రార్థిస్తాం. ఏమిటా ప్రయోజనం? మీలో యస్య క్షయాయ జన్వథ, మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఉదకాలు చాలా ఆనందంగా ఉంటాయి అని అంతా చెబుతున్నారండి. అదేమిటి ఆనందంగా ఉన్నట్టు నీకెట్టా తెలుసబ్బా? ఏం లేదు, మీరు నదీ తీరానికి వెళ్ళండి, సముద్ర తీరానికి వెళ్ళండి, ఆ నీళ్లు ఎగురుతూ ఎగురుతూ ఆనందంతో అలా తరంగాలతో పైకి పైకి వస్తూ అలా వెడుతూ ఉంటూ ఉంటాయి. ఆనందంగా ఉండకపోతే అలా తరంగాలతో రాదండి. మన వాళ్ళు చూడండి, చిన్నపిల్లలు బాగా కొంతమంది బాగా బలం గల వాళ్ళు పరిగెత్తుతారు, ఎగురుతారు, గంతులేస్తారు. వృద్ధులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏమి వెళ్తారండి అట్లా అంటే వాళ్ళకి ఆ శక్తి సామర్థ్యాలు లేవు. వృద్ధులకి ఆ రకమైనటువంటి గంతులేసే సామర్థ్యాలు వాళ్ళకు ఉండవు. ఎవరికి ఉంటాయి అంటే వయస్సులో ఉన్న వాళ్ళకు ఉంటాయి. ఉండబట్టే వాళ్ళు అలా గంతులేస్తున్నారు. అట్లా ఉదకాలు కూడా ఆ రకంగా ఎగురుతున్నాయి అంటే వాటల్లో ఒక రసం ఉందన్నమాట. ఆ రసం ఉండటం వల్లనే అవి మీ బాగా ఏనరసేన క్షయాయ జన్వథ, మీరు చాలా గొప్పగా ఉత్సాహంతో ఉంటూ ఉంటారు. మరి మీ రసం కనుక మేము కూడా పుచ్చుకున్నట్లయితే మేము కూడా ఆ రకంగా ఉత్సాహంగా తిరిగే అవకాశాలు మాకుంటాయి. దయచేసి మీరు మాకు ఆ రసాన్ని మాకు ఇవ్వవలసింది, మీ దగ్గరికి మేము అందుకే వస్తున్నాం. ఈ పైన కూడా మరొక మాట కూడా అన్నాడు, ఆపో జనయథాచన అన్నాడండి. జనయథాచన అంటే విలువైన మాట. అంటే సంతానోత్పత్తి కారణం కూడా మీరేను అనే మాట మాట్లాడాడు చివరిలో. అదేంటి ఉదకాల వలన సంతానం కలుగుతుందా? ఆశ్చర్యంగా ఉంది చెప్పే మాట మీరు వింటుంటేను అని అంటే కాదు. Chandukyopanishad తులో ఒక ప్రసంగంలో పంచమ్యాం ఆహుతా వాప పురుషవచసో భవంతి అని ప్రవాహణుడు అడిగాడు. ఐదో ఆహుతిలో ఉదకాలే పురుషవాక్కులతో మాట్లాడతాయి నీకు తెలుసా అని ఒక ప్రశ్న. ఆ తర్వాత సమాధానాలు. అంటే అర్థం ఏమిటి అంటే ఈ ఉదకములే ప్రపంచంలో మీకు ఆహారంగా పరిణమించిన ఉదకాలే. ఉదకం వర్షం ద్వారా వచ్చి భూలోకంలోకి అది అన్నానికి కారణమవుతోంది. ఓషధుల్ని పుట్టించి ఓషధుల ద్వారా మనకు అన్నం ఇప్పిస్తోంది అన్నమాట. అవి మనం అలాగే క్షీరం, అలాగే ఆజ్యం, అలాగే దధి, ఇలాంటి పదార్థాలు ఏమున్నా సరే అవన్నీ కూడాను మంచి బలకరమైనటువంటివి ఏవి మనం తీసుకుంటున్నామో అవన్నీ ఉదకముల ద్వారా వచ్చినవే. అవి ఆయా రూపాలు తాలుస్తున్నాయి అన్నమాట. గోవు తాగి నీళ్లు క్షీరరూపంగా మారుస్తుంది. ఆ పాలని మళ్ళీ వాళ్ళు దధిగా మారుస్తారు. అది మళ్ళీ తర్వాత కొంతసేపు అయిన తర్వాత అది మరి నవనీతంగాను తర్వాత ఏమో ఆజ్యంగా తయారవుతుంది. ఇలాంటి పదార్థాలను సేవించడం చేత వాటి వల్ల క్రమంగా మనకు సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఉదకములే మనకి జన్మలకి కారణమవుతున్నాయి అని దానికి అర్థం అన్నమాట. ఆ మాట అందుకోసమే అన్నాడు ఆ మాట. తస్మా అరంగమామ భూయస్య క్షయాయ జన్వథ ఆపో జనయథాచన. ఆ తర్వాత మాట్లాడుతూ మూడు మంత్రాలు ఈ రకంగా చెప్పాడు. ప్రోక్షణార్థమైనటువంటి మంత్రాలు ఇవి. ఇంకొక మూడు మంత్రాలు కూడాను సూత్రకారుడు అన్నారు. ఆ పశ్చిమ మనిషి ఆయా సూత్రాల్లో చెప్పిన మాటల ప్రకారంగా హిరణ్యవర్ణ శుచయ పావకాయా సుజాత కశ్యపోయా స్వేంద్ర అగ్నియా గర్భం దధిరే విరూపాస్తాన ఆపశ్యగ్గుస్యోనా భవంతు అని మొదటి మంత్రం. ఉదకాల గురించి వర్ణనండి. ఉదక వర్ణన దాంట్లో ఏమని కనపడుతోంది అంటే ఆ ఉదకాలు హిరణ్యవర్ణ అన్నాడండి. బంగారు కాంతి అండి ఉదకాల్లో. మీరు ఉదయం అయిపోయిన తర్వాత సూర్యోదయం అయినప్పుడు మీరు చూడండి, నది దగ్గరికి కానీ సముద్రం దగ్గరికి కానీ వెళ్ళండి, అక్కడ ఆ నీళ్లు చూస్తే తల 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 అలా మెరిసిపోతూ ఉంటూ ఉంటాయండి. బంగారు కాంతి అనుకోండి, ఆశ్చర్యం. దాంట్లో రంగురంగు రకరకాల రంగులు కూడా దాంట్లో కనపడుతూ ఉంటాయండి మీకు. ఒకసారి తామ్రవర్ణం అనుకోండి, ఎరుపు రంగుతో కూడాను కనపడుతూ ఉంటూ ఉంటాయి. ఒకప్పుడు తెలుపు రంగులో కనపడుతూ ఉంటూ ఉంటాయండి. అదేమిటండి? యద్వైది బాభవత్యపో రాత్రి ప్రవిశతి తస్మాత్ తామ్రా ఆపో దివా దదృశ్రే యన్నక్తం భవత్యపోహ ప్రవిశతి అని అంటూ ఒక ప్రసంగంలో వసతీవరీ గ్రహణం అనే సందర్భంలో సోమయాగంలో ఈ మంత్రాలు ఆ ఉదకాలను వర్ణిస్తూ ఇలా చెబుతున్నాయి అన్నమాట. అది ఏమంటాయంటే, ఉదయం పూట ఎరుపు వర్ణంతో తామ్రవర్ణంతో నీళ్లు ఉంటున్నాయి, ఎందుకో నీకు తెలుసా అని ఒక ప్రశ్న. ఏమోనండి నాకు తెలియదండి. చెప్తాను నేను. ఏం లేదు, ఆ రాత్రి ఇప్పుడే వెళ్ళిపోయింది, ఇప్పటిదాకా రాత్రి ఉంది, సూర్యోదయం దాకా రాత్రి, సూర్యోదయం దగ్గర నుంచి పగలు, అదే కదా వ్యవస్థ. వెళ్ళిపోతూ ఏం చేసిందంటే ఆ నీళ్లలో ఆ నలుపు రంగుని ఆ నీళ్లలో చాలా వరకు తెల్లవార్లు అట్టిపెట్టి వెళ్ళింది అది. ఇప్పుడు సూర్యుడు వచ్చిన తర్వాత ఆ నలుపు రంగుని పోగొట్టి తను మళ్ళీ కొత్త రంగుని సృష్టించాలి. ఇప్పుడు ఈయన కొంచెం టైం పడుతుంది. అందువలన ప్రాతకాలంలో ఆ రాత్రి వచ్చినటువంటి రంగుతో కలిసి పొద్దునొచ్చే సూర్యభగవానుడి యొక్క రంగుతో కలిసి రెండు రంగులు కలవటం చేత తామ్రవర్ణత్వం ఉంటుంది ప్రాతకాలంలో ఉదకాలకి.
అని వర్ణన ఉందండి అక్కడ వర్ణన. యద్వై దివా భవత్యపో రాత్రి ప్రవిశతి తస్మాత్ తామ్రా ఆపో దివా దదృశ్రే అంటూ వర్ణన చేశారండి అక్కడ. అందువలన ఆ హిరణ్యవర్ణ అంటం చేత బంగారు కాంతితో ప్రకాశిస్తున్నాయని అర్థం చెబుతూ తామ్రవర్ణంగా కూడా ఉంటాయి అని కూడా అర్థం చెప్పారండి. రాత్రిపూట అయితే ఇంకో రకంగా ఉంటాయండి ఇవి. అంటే విచిత్రమైనటువంటి రంగులు అన్నమాట ఆ ఉదకాలకి. ఎప్పుడు ఏ సమయానికి ఎలాగా ఆ కాంతులు వాటిల్లోకి రంగులను వర్ణాలు వస్తాయో మనం చెప్పలేము. ఆయా కాలాలను బట్టి సందర్భాన్ని బట్టి అవన్నీ కూడా వస్తూ ఉంటూ ఉంటాయి. అందువలన హిరణ్యవర్ణ అన్నారు ఒకటి. శుచయ అని మరొక మాట, పరమ పవిత్రమైనటువంటివి అన్నమాట ఉదకాలు. ఎందుకనంటే ఎంత అపవిత్రంగా ఉంటాడో ఒకప్పుడు మానవుడు, అటువంటి పరిస్థితుల్లో అతను వెంటనే స్నానం చేస్తాడండి. స్నానం చేస్తే నేను పవిత్రుణ్ణైపోయినాను అనే భావన అతని మనసులోకి వచ్చేస్తుందన్నమాట. అటువంటి శక్తి సామర్థ్యాలు వాటల్లో ఉన్నాయండి. దానివలన వాడికి అక్కడి నుంచి శ్రద్ధ పుడుతుందిట. శ్రద్ధావా ఆపహ అని అంటే vedas లో కొన్ని చోట్ల మంత్రాలు చెబుతూ. అంచేత ఆ పావక అంటే పవిత్రమైనటువంటివి, శుచయ శుద్ధాహ పావక పవిత్రింపజేస్తాయి అన్నమాట. స్నానం కానీ పానం కానీ ఒకప్పుడు నీళ్లు తాగుతాం మనం. అగ్నిశ్చ మామన్యుశ్చ మన్యుపతయశ్చ, అలాగే సూర్యశ్చ మామన్యుశ్చ మన్యుపతయశ్చ అని సంధ్యావందనంలో అలా నీళ్లు అభిమంత్రించి మనం నీళ్లు తాగుతాం. లోపల లోపల ఉన్నటువంటి మన అంతఃకరణలో మనస్సులో ఉండేటువంటి పాపాలు వాటిని అన్నింటినీ కూడాను పోగొట్టుకోవటం అండి. వాటన్నిటినీ పోగొడతాయి ఆ మంత్రపూతమైనటువంటి జలపానం. అంత సామర్థ్యం. బాహ్యాభ్యంతర శుచి అంటారు దీన్ని. ఎంతో శక్తి సంపన్నమైనటువంటి ఉదకాలు. ఆ ఉదకాల గురించి ఈ రకంగా మంత్రాలు చెబుతున్నాయి. ఇంకా మాట్లాడతాయి, చూద్దాం.